ఒకానొకప్పుడు పురూరవ చక్రవర్తి ఊర్వశిని తీసుకుని ఆయన ఆకాశ మార్గంలో వెళ్ళిపోతున్నారు. ఆకాశ మార్గంలో పుష్పక విమానంలో వెడుతుండగా సింహాచలం కొండ మీదకు వచ్చిన తర్వాత ఇంకా విమానం కదలలేదు. ఇప్పటికీ మహాభక్తులైనటువంటి వారు శరీరం విడిచిపెట్టేస్తే వారి ఎముకలు భూమిలో ఉన్నంత కాలం కూడా దాని మించి విమానం వెళ్ళదు అని చెప్తాయి శాస్త్రాలు. క్రిందన నరసింహస్వామి ఉన్నారు కాబట్టి పైనుంచి విమానం కదలలేదు. కదలకపోతే ఆశ్చర్యపోయినటువంటి ఆ చక్రవర్తి విమానంలోంచి కిందకి దిగి ఇలా ఎందుకు జరిగి ఉంటుంది అని ఆలోచించాడు. అప్పుడు ఆ ఊర్వశి అంది, నాకు ఇప్పుడు జ్ఞాపకానికి వచ్చింది, గతంలో ఒకసారి ముప్పై మూడు కోట్ల మంది దేవతలం వచ్చి ఇక్కడ కొలిచాం, ఈ కొండ మీద నరసింహస్వామి ఉన్నారు, అందుకే మన విమానం ముందుకెళ్ళలేదు, ఇక్కడే ఎక్కడో ఉన్నారు కొండ మీద, స్వామిని అన్వేషిద్దామన్నారు. పురూరవ చక్రవర్తి మూడు రోజుల పాటు గాలించాడు. ఆయనకి ఎక్కడా స్వామి దర్శనం అవ్వలేదు. అరేరే నాకు స్వామి దర్శనం అవ్వలేదు అని బెంగ పెట్టుకుని ఒక లతావితానమునందు కూర్చున్నాడు. కూర్చుని ఉండగా ఎదురుగుండా ఒక పెద్ద పుట్టలో నరసింహస్వామి వారి యొక్క దర్శనమైంది. నరసింహస్వామి వారు అన్నారు, నేను ఇంతకాలము ఈ వాల్మీకమునందు ఉండిపోయాను, పుట్టలో ఉండిపోయాను, కాబట్టి ఇప్పుడు ఈ పుట్ట కరిగిస్తే నేను లభిస్తాను, కానీ ఈ పుట్టలో పుట్ట మీద ఉన్నటువంటి మట్టిని మామూలుగా తీయడానికి వీలు లేదు. ఆవు పాలు తీసుకొచ్చి అభిషేకం చేస్తే ఆవు పాలతో కరిగిపోతుంది. కరిగిపోయిన తర్వాత నాకు దేవాలయ నిర్మాణం చేసి దేవాలయంలో పెట్టి పూజాధికములు చెయ్యండి. ఒక్క వైశాఖ శుక్ల తదియనాడు మాత్రమే, అక్షయ తదియ అంటారు, ఒక్క ఆ తదియనాడు మాత్రమే నిజరూప దర్శనం. మిగిలిన రోజులన్నిటా కూడా నాకు చందనాన్ని అలదండి. ఎంత పుట్టమట్టిలో నేను దొరికానో అంత చందనంతో నన్ను సంవత్సరంలో అలది లోపల ఉంచాలి. ఒక్క వైశాఖ శుక్ల తృతీయ నాడు మాత్రం ఆ గంధమంతా ఒలిచేస్తే నా నిజరూప దర్శనాన్ని ప్రజలకి ఇస్తాను. ఆనాడు భక్తులైనటువంటి వారు ఎవరు నన్ను దర్శనం చేస్తారో వాళ్ళకి నా దివ్యమైనటువంటి అనుగ్రహము లభిస్తుంది అని ఆనాడు ఆయన ఆనతిచ్చిన మేరకి పురూరవుడు ఆ చందనంతో అనులేపనం చెయ్యడం అనేటటువంటి ప్రక్రియని ఆనాడు ప్రారంభించాడు. ఆనాడు ప్రారంభించినటువంటి ఆ ప్రక్రియ ఈనాటికి సింహాచల క్షేత్రంలో అలాగే కొనసాగుతోంది. అందుకే చందనంతో అలది గబుక్కుని దేవాలయంలో కడితే పెద్ద శివలింగమా అన్నట్టుగా ఉంటాడు. అసలు శివుడికి నాకు ఏమీ భేదం లేదు సుమా అని చెప్పడానికి అలా ఉంటాడా అన్నట్టు ఉంటాడు. పెద్ద చందనపు పుట్ట ఎలా ఉంటుందో అలా వాల్మీకంలా ఉండి దాని లోపల స్వామి ఉంటారు.